ఎన్నికల సందర్భంగా tdp, janasena, bjp నాయకులతో కలిసి తిరుమలలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించిన తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి జంగాలపల్లి శ్రీనివాసులు tdp అధినేత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని తిరుమల పుణ్యక్షేత్రంలో ఎన్నికల సందర్భంగా తిరుమలలో ఇంటింటి ప్రచారం చేశామన్నారు. శ్రీవారి ఆశీస్సులతో అందరూ బాగుండాలని, గాజు గ్లాస్కు ఓటు వేసి గెలిపించాలని స్వామివారిని ప్రార్థించానన్నారు.
లైటింగ్ ఒకటి రాంగ్ లైట్, ఒకటి లైటింగ్.
గ్లాస్ గుర్తుకేయాల.
అన్న మీరంతా కొంచెం ముందు వచ్చేస్తే సారు మేడం ఇద్దరు వచ్చే వస్తుందన్న.
లెటర్లు రాపించుకునేసినారు. దాన్ని నమ్ముకుని నా బిడ్డలు చదివించుకుంటాను. మేము లేని వాళ్ళం సార్.
ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తిరుమల పుణ్యక్షేత్రంలో శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎన్నికల సందర్భంగా ఈరోజు తిరుమల కొండపైన తిరుమల వాసుల దగ్గర స్థిరవాసులని ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ Telugu Desam party, Janasena party, B J P party నాయకులందరూ కూడా కలిసి ఈరోజు తిరుమల ప్రాంతంలో ఇంటింటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరిని కూడా మేము అభ్యర్థిస్తున్నాం. తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, bjp నాయకులు అధ్యక్షులు పురంధేశ్వరి గారు, అదేవిధంగా మోదీజీ గారు, వీళ్ళందరి ఆశీస్సులతో janasena అభ్యర్థిగా తిరుమల తిరుపతి అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. తిరుమల వాసులు, తిరుపతి వాసులను కోరుకునేది ఒకటి, ఈ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రములో అందరూ బాగుండాలని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో ఉండాలనేసి కూడా కోరుకుంటూ మంచి భవిష్యత్తు రాష్ట్రానికి రావాలని, తిరిగి కలిగించాలని వెంకటేశ్వర స్వామిని కూడా తెల్లవారితో పూజలు చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి janasena అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అభ్యర్థిస్తున్నామనేసి కూడా ఇందు తెలియజేసుకుంటున్నాం.